Hi friends, welcome to Mana Pebbair YouTube channel. చూశారు కదా, ఇవాళ సాయంత్రం ఇవి ఇప్పుడే డిసెంబర్లోకి వెళ్ళి అయితే దిగినట్టు అయింది. ఈ ఎద్దులు ఎక్కడి నుంచి వచ్చాయో కాసేపటి ఆగితే మనం ఈ వీడియోని చూసిన తర్వాత ఈ ఎద్దులు ఎక్కడి నుంచి వచ్చాయో అడిగి తెలుసుకుందాము. చూశారు కదా, ఎద్దులు చూస్తే భారీ సైజులో అయితే మనకు కనబడుతున్నాయి. చూసినట్టుగా ఉంటే ఈ ఎద్దులే ఫస్ట్ ప్రైజ్ కొడతా అని నాకు ఎందుకో డౌట్గా ఉంది. ఒకసారి ఈ ఎద్దుల ఓనర్ని అడిగి తెలుసుకుందాం మనం.
ఎన్ని వందలు వేసినాయి?
ఆరు వందలు.
ఆరు వందలు వేసినా. పాల పండ్లకేనా?
పాల బండ్ల.
ఇంతకుముందు ఏమన్నా కొట్టినాయి?
ఎనిమిది పత్తొంలో పోతే ఎనిమిది తొంలో ఫస్ట్, రెండు రెండు సెకండు.
రెండు సెకండ్.
యా ఊరన్న ఇది?
తెలంగాణ రాయవరం.
రాయవరం, నాగర్ కర్నూలు డిస్టిక్.
రాయవరం, నాగర్కర్నూలు డిస్టిక్, రాయవరం, తెలంగాణ.
ఎన్ని వంటలు ఉన్నాయి కోడలు?
ఆరు వందలు.
ఆరు వందల కోడల. ఎద్దు పేరు వచ్చేసి దేశముద్ర అంట. దీని జోడి వచ్చేసి గబ్బర్ సింగ్ అంట. పదికి పది, ఎనిమిది ఫస్ట్ ప్రైజ్లు అంట, రెండేమో సెకండ్ ప్రైజ్ కొట్టినాయంట. రేపు జరగబోయే పెబ్బేరు పట్టణంలో బండపు లాగుడు పోటీల్లో ఆరు వంటల కేటగిరీలో ఇవే ఫస్ట్ రాబోతున్నాయి అనుకుంటా. దీని పేరు వచ్చేసి గబ్బర్ సింగ్ అంట. పదికి పదే విన్నింగ్, ఎనిమిది దాంట్లో ఫస్ట్ ప్రైజు, రెండు పోటీల్లో మాత్రం సెకండ్ ప్రైజ్ వచ్చినాయని రైతు చెప్పడం అయితే జరుగుతుంది. చూసిరు కదా, గబ్బర్ సింగ్ నిజంగానే గబ్బర్ సింగ్ లెక్క ఉంది. దేశముదురు అయితే బుసలు కొట్టుకుంటూ దేశముదురు లెక్కనే కొడుతుంది. మరి రేపు దీంట్లో సత్తా ఎంత ఉందో మనం చూద్దాం. అందరూ వచ్చి వీడియోని చూసి ప్రతి ఒక్కరు వచ్చి పెబ్బేరు పట్టణంలో జరగబోయే బండలాగుడు పోటీలని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇట్లు మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క.